Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వైసిపి సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేసిన, రిక్షా కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేసిన వైసీపీ శ్రేణులు. పాల్గొన్న పట్టణ పార్టీ అధ్యక్షులు Vattem Manohar, municipal vice chairman Sheikh Hafeez, Unisha, Chodavarapu Jagadeep, Sampath, Vijitha, Satya Srinivas, Namburi Ravi, Baddu Nayak, Penti Srinivasarao, Budida Narasimharao పాల్గొన్నారు.
డిసెంబర్ 21 సందర్భంగా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం రాష్ట్ర వ్యాప్తంగా పేదల పండగగా వర్గాలు లేకుండా, కులాలు లేకుండా, మతాలు లేకుండా, ప్రాంతాలు లేకుండా రాష్ట్రం మొత్తం కూడా 5.5 కోట్ల మంది కూడా సంతోషంగా జరుపుకునే పండగ ఏది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు అన్నట్టుగా ఇవాళ గ్రామ గ్రామాన, వాడ వాడల, పట్టణాల్లో, మరి కార్పొరేషన్లో కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. నిన్న రాత్రి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో మరి క్రాకర్స్ కాల్చడం, మిఠాయిలు పంచడం, సేవా కార్యక్రమాలు చేయటం, రక్తదాన శిబిరాలు పెట్టడం, పేదవారికి అన్నదానం చేయటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి జాతీయ స్థాయిలో కూడా ఇతర దేశాల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతటికి కారణం ఏంటంటే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రాజన్న పాలన అందించాడు. ఆయన అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకి మాట ఇచ్చి మాట తప్పకుండా అమలు చేసిన ఘనత ఆయిందే. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వంలో వీళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏది కూడా అమలు చేయట్లేదు. ఇవాళ ప్రజలు మొత్తం కూడా మోసపోయాం, మేము ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి మేము నష్టపోయాం. అదే జగనన్న ఉంటేనా మాకు ఇప్పటికే 50-60 వేలు మరి మాకు కుటుంబాలకు లబ్ధి చేకూరేది. ఇవాళ మేము నట్టేట మునిగాం ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకోనని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడిని కానీ, పవన్ కళ్యాణ్ని కానీ, మరి లోకేష్ని కానీ మరి ప్రజలు మొత్తం కూడా అసహించుకునే పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా వీధుల్లో తిరిగితే మాత్రం వాళ్ళకి తగిన శాస్తి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికే మ్యారేజ్ అయిపోయింది, హనీమూన్ ముగిసింది. మరి ఇంకా ఇప్పటికి కూడా ఒక్క కార్యక్రమం కూడా అమలు చేయట్లేదు అని అంటే నిజంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకపోగా మరొక పక్క 15,500 కోట్ల రూపాయలు మరి విద్యుత్ ఛార్జీలు పెంచడం కావచ్చు, రోడ్డు టోల్ ట్యాక్సీలు పెంచాలని ఆలోచన చేయడం కావచ్చు, జిఎస్టీ పన్నులు పెంచాలని ఆలోచన చేయడం కావచ్చు, ఇటీవల మరి రిజిస్ట్రేషన్ పన్నులు పెంచాలి అని చెప్పి, అలానే మరి ఇళ్లకు కూడా పన్నులు పెంచాలని చెప్పి ఆలోచన చేయడం కావచ్చు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లిని ప్రభుత్వం ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా వీళ్ళు తగిన శాస్తి ప్రజల నుంచి ఎదుర్కొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోని విలసిల్లాలని, ఈ ప్రజానీకానికి మంచి చేసే భాగ్యాన్ని వారు ఆ దేవుడి ద్వారా పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జగ్గయ్యపేట నియోజకవర్గ కేంద్రమైనటువంటి జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు గారి అధ్యక్షతన పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమంతా కూడా మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించాం. మరి బాణసంచా కాల్చడం, అదేవిధంగా కేక్ కటింగ్ చేసుకొని స్వీట్లు పంచుకొని పేదలకు దుప్పట్లు పంపిణీ చేయటం, జగ్గయ్యపేట పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడానికి ఇక్కడికి వచ్చాం. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద చిక్కటి చిరునవ్వుతో, అభిమానంతో ఈనాటికి కూడా ప్రజలంతా కూడా ఆయనకే మద్దతు తెలుపుతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి జగ్గయ్యపేట నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు వాళ్ళు ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మరింతగా ఆయన ఇంకా సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సరైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా కానీ ఇంకా ముఖ్యమంత్రిగా జగన్ ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఈ 6 మాసాలు పూర్తయినా కూడా ఇంకా ఆయన్నే కోరుకుంటా ఉన్నారు. మరి సూపర్ 6 ఫెయిల్ అయింది, ఏ ఒక్క పథకం కూడా సరైన పరిస్థితి లేదు. ఇందాక మా ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు గారు పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ప్రతిపక్ష పాత్ర పోషించడానికి విద్యుత్ ఛార్జీల మీద నిరసన కార్యక్రమం కానివ్వండి, అలాగే రైతు కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు కానివ్వండి, పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి కార్యకర్తలు ఎప్పుడు కూడా జగన్ గారి వెంట నిలబడుతున్నారని తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.